Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. Purple colour and yellow colour కాంబినేషన్లో బుట్ట అల్లేస్తున్నానండి. అడుగు ఇంకా కంప్లీట్ కాలేదు, అడుగు వేస్తున్నాను. ఇంకా పొద్దున పొద్దున్నే బట్టలు ఉతకడం స్టార్టింగ్ చేశానండి. పొద్దున్నే బట్టలు ఉతుకుతున్నాను. ఇలా సోప్ పెట్టి జాడిచ్చేసాను అనమాట బట్టలు. ఇప్పుడు మామూలు వాటర్లో జాడి చేసేయాలి, కంఫర్ట్ వాటర్లో జాడి చేయాలి. ఇవన్నీ పనులు ఎక్కువ ఉన్నాయండి. అందుకే ఈరోజు ఉదయాన్నే బట్టలు ఉతికే పని పెట్టుకున్నానండి. ఇక్కడ వాటర్ పడుతున్నాను. ఈ వాటర్లో జాడిచ్చేసేయాలి ఇంకా బట్టలు. ఇప్పుడు జాడిస్తున్నానండి బట్టలన్నీ. రెండుసార్లు జాడిచ్చేసి గోడ పైన పెట్టేశాను. తర్వాత ఇంకా కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసేయాలండి. 5 నిమిషాలు ఆ విధంగా కంఫర్ట్ వాటర్లోనే పెడితే స్మెల్ బాగుంటాయండి. అందుకే కంఫర్ట్ వాటర్లో వేస్తున్నాను బట్టలన్నీ. కంఫర్ట్ వాటర్లో వేసిన బట్టలన్నీ ఇంకా నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆరేసానండి. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి ఆరేసానండి. బట్టలు ఉతికే పని ఒక పని అయిపోయిందంటే ప్రశాంతంగా 2-3 రోజులు ఉండొచ్చండి. లేకుంటే బట్టలు ఉన్నాయి ఉతకాలి అనే ఒక టెన్షన్ ఉంటుంది. ఉతికి ఆరేసానండి. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కు బట్టల పని అయిపోయింది. ఇంకా ఇప్పుడు మేము స్నానాలు చేయాలి, వంట చేయాలి, ఇవన్నీ ఉన్నాయండి పనులు. ఇప్పుడు స్నానాలు చేసి బట్టలు కూడా నానబెట్టేసానండి. ఈ బట్టలు కూడా ఉతికేసేయాలి. ఇప్పుడు వంట చేయాలండి. ఇంకా కాకరకాయ ఫ్రై చేస్తున్నాను, చేసేసానండి కాకరకాయ ఫ్రై. తర్వాత అన్నం చేసినది చిత్రాన్నం, నిమ్మకాయ పులిహోర కలిపానండి. టిఫిన్ ఇదేనండి, నిమ్మకాయ పులిహోర తింటున్నాము. తిని ఇంకా షాప్ దగ్గరికి బయలుదేరాలి. కంప్లీట్ అయిందండి. ఇంకా మళ్ళీ 11 బట్టలు ఉదయం ఉతికాను కదండి, అవన్నీ ఆరాయి కింద పడిపోతూ ఉన్నాయండి. అవన్నీ తీస్తున్నాను, బట్టలన్నీ తీసి మడత పెట్టేస్తాను. తర్వాత ఉదయం నానేసి వెళ్ళిపోయినాను కదండి, ఆ బట్టలు కూడా జాడిస్తున్నాను వాటర్లో. ఈ బట్టలు జాడిస్తే సరిపోతుంది. గాలి ఎక్కువగా వీస్తూ ఉందండి. ఆ గాలికి బట్టలన్నీ కింద పడిపోతున్నాయని ఇక్కడే వేశాను. బట్టలన్నీ ఆరేసాను అనమాట. ఇక్కడ ఈ మంచం పైన వేశాను, ఇక్కడ కూడా వేశానండి. ఇప్పుడు ఇంకా రేపు ఏకాదశి పండగని పేడ కోసం వచ్చానండి. ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే ఎనుములు ఉన్నాయి వేరే వాళ్ళకి, అందుకని పేడ కోసం వచ్చేసాను. ఇక్కడ పేడ తీసుకుంటున్నాను, పేడ అలకాలని.
ఎనుములు కూడా ఉన్నాయండి, చూపిస్తాలేండి. ఇది ఇక్కడే ఉన్నాయి ఎనుములు. అన్నీ పడుకొని నీళ్ళు తాగుతూ ఉన్నాయి. అదిగో ఎనుములు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి ఇక్కడే అండి. ఈడే పేడ తీసుకొని ఇంకా ఇంటికి వెళ్తున్నానండి. ఆ తాత నీళ్ళు తాపడానికి వచ్చాడు ఎనుములకన్నమాట. ఆ తాత మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడేసి ఇంకా పేడ తీసుకొని వెళ్ళిపోయాను. పేడలో నీళ్ళు పోసి పెడితే అది బాగా నానుద్దని నీళ్ళు పోసి పెడుతున్నానండి పేడ అలకడానికి. ఇప్పుడు ఇదంతా చుట్టూతా కాంపౌండ్లో అందుకు వాటర్ వేసి చీపురుతో చిమ్మేయాలండి. అందుకు నీళ్ళు పడుతున్నాను. ఇక్కడ ఇదంతా చిమ్మేయాలి. ఇదంతా చిమ్మేసేసాను చూడండి, చిమ్మేసాను, కంప్లీట్ అయింది. ఇటు సైడు అటు సైడు అంతా వాటర్తో చిమ్మేశాను. గాలి ఎక్కువ పెడుతుంది కదండి, గాలి ఎక్కువ పెడుతుంది కదండి, అందుకే త్వరగా ఆరిపోతూ ఉంది. అయిపోయిందండి. ఇక్కడ ఇక్కడ చిమ్మేశాను. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి బ్లౌజ్ ఉందండి స్టిచ్చింగ్ చేసేది. కటింగ్ చేశాను, స్టిచ్చింగ్ చేసేయాలి బ్లౌజు. స్టిచ్చింగ్ చేస్తే ఒక పని అయిపోతుంది. చేసేసానండి స్టిచ్చింగ్ కూడా. ఇంకా వీటికి హెమ్మింగు, దారాలు, ఉక్సులు అవన్నీ చేసేయాలి. అవి కూడా చేసేస్తాను. బ్లౌజు అదే అండి, ఉక్సులు పెట్టేశానండి, హెమ్మింగ్ చేసేసాను, దారాలు అవన్నీ వేసేసానండి. కంప్లీట్ అయింది, కంప్లీట్ అయిందండి బ్లౌజు. గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు సాయంత్రానికి ఇమ్మనింది, పండగ రేపు కావాలి అనేసి అంటే ఇచ్చేసాను. ఇంక ఇంటికి వెళ్ళేసి పేడ అలుకుదామని అలికేస్తున్నానండి. పేడ అలికేస్తే రేపటికి పండగ కదండి, ఏకాదశి పండగ, అందుకు ముందు రోజే పేడ అలికేస్తున్నాను. సరే అయితే ఉంటానండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.